దిగవల్లి వెంకట శివరావు గారి కథలు గాథలు మొదటి భాగం. చిలక సముద్రం కలెక్టర్ గురించి చెప్తారు. కథానాయకుడి పేరు థామస్ స్నాడ్ గ్రాస్. ఇతడు గేబ్రిల్ స్నాడ్ గ్రాస్ అనే అతని కొడుకు. పదిహేడు వందల యాభై తొమ్మిదిలో జన్మించారు. తండ్రి ఇండియా కంపెనీ కొలువులో పనిచేశారు. అతని ప్రాపకం వల్ల థామస్ కూడా పదిహేడు వందల డెబ్భై ఏళ్ళు మెడ్రాసు సెయింట్ జార్జి కోట పరిపాలన కింద ఒక రైటర్ గిరి రైటర్షిప్ ఇచ్చారు. పదిహేడు ఎనభై రెండులో ఈ కుర్రవాడు ఫ్యాక్టర్గా ప్రమోషన్ ఇచ్చి పదిహేడు అరవైలో తొంభైలో ఇతడు సీనియర్ మర్చెంట్ హోదాను, గంజాం అసిస్టెంట్ రెసిడెంట్ పదవి పొందాడు. భారతదేశంలో ఎక్కడ చూసినా వరహాల చెట్లు ఉండిన రోజులు ఆ చెట్లను ఆశ్రయించుకొని దులిపిన కొద్దీ బంగారు వర్షం కురిసే. తక్కిన దొరలాగానే ఈ స్నాడ్ గ్రాస్ కూడా ఉద్యోగరీత్యా తనకు అబ్బిన అవకాశాన్ని పోనివ్వకుండా ఆ వరహాల చెట్టును గట్టిగా పట్టుకొని దులపటం ప్రారంభించాడు. అతడు రెసిడెంటుగా వచ్చిన రెండేళ్లలో గంజాంలో కరువు వచ్చింది. ఆ కరువులో అతడు తెలివిగా ఆ పనిచేశాడు. జమీందారులను అదుపులో ఉంచాడు. ఆ కాలంలో ఇతడు తిండి లేక మాడుతున్న వాళ్ల చే పనులు చేయించి సర్కారు డబ్బులతో వారికి గంజి కూడు పెట్టించి అతడు వాళ్ల చేత కట్టించిన బిల్డింగులలో గంజాం పట్టణానికి పది మైళ్ళ దూరంలో ఉన్న రంభంలో చిలక సముద్రం యొక్క ఉన్న రంభలో చిలక సముద్రం ఒక్క ఒడ్డున ఆనుకొని ఇరవై వేల నవరసులు పెట్టి సుందరమైన భవంతి ఒకటి. ఇది అతడి సొంతం. ఈ భవనం అంటే అతడికి చాలా ఇష్టం. దానిలోనే కాపురం అతడికి ఇప్పటికీ ఉందని. అప్పుడు Chennapatnam governor Sir Charles Oakley కరువు కోసమని చెప్పి స్నాడ్ గ్రాస్ ఖర్చు పెట్టిన సొమ్ము చాలా ఎక్కువగా ఉందని విమర్శ చేసి ఈ సంగతి ఏమిటో కనుక్కోవాలని కంపెనీ వారి రెవెన్యూ ఉద్యోగులందరూ చేయాల్సిన పార్లమెంటు వాళ్ళు నిర్ణయించిన ప్రమాణం ఇతని వల్ల తీసుకోగలందుకు అతన్ని చెన్నపట్నం మద్రాసు రమ్మ. అతడు గంజా నుంచి అవతలకి అడుగు పెట్టడంతో అక్కడ జమీందారులు చాలామంది ఇతని దువాసి అంటే ద్విభాషి అయిన గోపాలకృష్ణమ్మ తాము దఫాల వారీగా చాలా మొత్తాలు చెల్లించామని, దానికి అతడు రసీదులు ఇవ్వలేదని ఫిర్యాదు చేసి, అతని స్థానే వచ్చిన యాక్టింగ్ రెసిడెంట్ దీన్ని గురించి దర్యాప్తు చేసి, దీనివల్ల స్నాడ్గ్రాస్ తన ద్విభాషకి తగని చనువు అధికారం ఇచ్చాడని, అతడు అధికారం దుర్వినియో దుర్వినియోగం చేసి లాభం పొందాడని బయలు అనేకమైన తమాషాలు చేస్తూ అమిత వ్యయం చేయించింది, తన ఇష్టం వచ్చినట్లుగా ఆడించేడని. అలా కలెక్టర్ ఉపేక్ష వల్ల, దుబాషీ దుర్మార్గం వల్ల జిల్లా వ్యవహారం దుస్థితిలో దిగిపోయింది. సర్కార్ శిస్తు వసూలు మందగించి అప్పుడు చెన్నపట్నం రాజధాని గవర్నర్ క్లైవ్ శిస్తులు ఎందువల్ల సరిగా వసూలు కావటం లేదని సంజాషి అడిగారు. వర్షాలు సకాలంలో కురవలేదని, అందువల్ల పంటలు బాగా పండలేదని, ప్రజల్లో డబ్బు లేదు, జిల్లాలో జమీందారు చెప్పిన మాట వినటం లేదు, గోండు గోండు జాతి వాళ్ళు అల్లరి చేస్తున్నారు, శాంతి భద్రతలు నెలకొల్పటానికి శిస్తు వసూలు తగిన మిలిటరీ బందోబస్తు సిబ్బంది తనకు లేదని స్నాడ్గ్రాస్ జవాబు రాసి. కానీ చెన్నపట్నం రెవెన్యూ బోర్డు వారు మోసపోయేవాళ్ళు కాదు. సర్కారు దస్తు ఫాజల్ అపహారం కేసు కప్పిపుచ్చటానికి ఇంత తెలివైన సమా జవాబు రావటం రాయటం ఇదివరలో ఏ కలెక్టర్కు చెప్పింది లేదనన్ను. గవర్నమెంట్ వారు కూడా అలాగే అభిప్రాయపడి స్నాడ్గ్రాసును కలెక్టర్ పదవి నుండి తీసేసి బ్రౌన్ అనే అతనిని కలెక్టర్గా నియమించి, ఈ బ్రౌన్ గంజాం వచ్చేసరికి కొంతకాలం వచ్చాక స్నాడ్గ్రాసును ఛార్జీ అప్పగించేటట్టుగా చేసేటప్పుడు ఇంకా కొంతకాలం స్నాడ్గ్రాసును రంభ దగ్గర నుంచి కదిలించేటప్పటి గవర్నమెంట్కి తాతలు దిగొచ్చి స్నాడ్గ్రాసు స్థానంలో నియమింపబడిన కొత్త కలెక్టర్ బ్రౌన్ గంజాం జిల్లా వ్యవహారాలన్నీ చక్కబెట్టడానికి ప్రయత్నించి, కానీ అదంత తేలికగా అయ్యే పని కాకపోయింది. అది అంత గంతా అంతా గందరగోళంలో మంచి అభివృద్ధిలో ఉన్న జిల్లా పాడైపోయిందని, జనసంఖ్య కూడా క్షీణించిందని పైకి రాసి దుబాషీని అరెస్ట్ చేశారు. కానీ అతడు ఎంత సొమ్ము దుబ్బేసింది సరిగ్గా తెలుసుకోవటానికి బయటపడిన రెండు పద్దులే ఒక లక్ష అరవై ఎనిమిది వేల రూపాయలు. ఈ ద్రవ్య అపహరణాన్ని అతడి మీద దస్తు ఫాజల్ కేసు పెట్టారు. కానీ దేశంలో అల్లకల్లోల స్థితిలో ఉండటం వల్ల గుంసూరులో తిరుగుబాటు జరిగినందువల్ల ఈ కేసు విచారణ జయప్రదంగా నడపటానికి బ్రౌన్ దొరకు అవకాశం దొరక. పదిహేడు తొంభై మూడు పద్దెనిమిది ఒకటి పద్దెనిమిది వందల ఒకటికి మధ్య ఈ జిల్లా పరిపాలన గురించి తఫ్సీల్ తెలుసుకోవటానికి రికార్డులేం లేవని జిల్లా మాన్యువల్ రాసిన మాల్టూబీ చెప్పారు. ఈ రికార్డులు ఏమయ్యాయని విచారించగా బ్రౌన్ దొరగారే వాటిని తగలవేశారని స్టాటిస్ వుడ్ అనే కలెక్టర్ రాశారు. కానీ అది విశ్వసింపతగింది కాదు. ఈ జిల్లాలో దీనిని గురించి ఒక కథ చెప్పుకోండి. తన పైని సాక్ష్యం దొరకకుండా రెవెన్యూ లెక్క పుస్తకాలని స్నాడ్ గ్రాస్ చిలక సరస్సులో పారేశారు. రంభ దగ్గరకు వచ్చేటట్లయితే ప్రాణం తీస్తానని బ్రౌన్ దొరను బెదిరించారు. రంభలో కూర్చొని స్నాడ్ గ్రాసు చేసిన విచిత్రాల గురించి అతన్ని అక్కడి నుంచి కదిలించడం గవర్నమెంటుకు ఎంత కష్టసాధ్యమైందో ఆ సంగతి గురించి ఇంకా కొన్ని కథలు ప్రచారంలో. వాటిని ఆంగ్లేయ గ్రంథకర్తలు తమ పుస్తకాల్లో ఎక్కించి కలకత్తాలో సండే స్టేట్స్మన్ అనే పత్రికలో పద్దెనిమిది పంతొమ్మిది వందల ముప్పై నాలుగు సంవత్సరం అక్టోబర్ ఇరవై మూడవ తేదీన సిబిసి అనే పొడి అక్షరాలతో స్నాడ్ గ్రాసు గురించి కథ రాయం. దానిలో పైన చెప్పిన సంగతులే కాక ఇంకా కొన్ని విశేషాలు కల. స్నాడ్ గ్రాసు పదిహేడు తొంభై ఒకటిలో గంజాం రెసిడెంట్ ఉద్యోగం వచ్చాక గోపాలకృష్ణమ్మను తన సహాయ దుబాషిగా ఏర్పరచుకు అతని సహాయంలో రెవెన్యూలో నూటికి అరవై తొంభై శాతం మాత్రం సర్కారుకు జమ కట్టి తక్కింది స్వంతానికి అట్టే పెట్టుకునేవాడు. రంభలో కట్టించిన ఇంటికి ఇరవై వేల పౌండ్లు ఖర్చయ్యాయి. జమీందారులు ఎందుకు బకాయి పెడుతున్నారో తెలుసుకోవాలని.
Vijay G V G. WhatsApp audio.